లాస్ట్ టైం ఏమో పిండితో వినాయకుడిని చేసి, ఇంకా ఈసారి ఫిక్స్ అయిపోయినా ఎవ్రీ ఇయర్ నేను మట్టి గణపతే చేద్దామని. అయితే మా పొలంలో బంకమట్టి ఉంది, తీసుకొచ్చేసి వాటర్ పోసేసి ముద్దలా చేసేసి వినాయకుడిని రెడీ చేస్తుంటే ఎందుకు ఎక్కడ లేని టెన్షన్ వచ్చింది. ఎందుకంటే ఫస్ట్ టైం కదా. అందుకే పసుపు కుంకుమ జల్లేసి దేవుడిని దండం పెట్టుకున్నా. ఫస్ట్ టైం ట్రై చేసినా నా దాంట్లో ఏమైనా తప్పులుంటే క్షమించేసేయని మొక్కుకున్నా. చిటితల్లి అయితే వినాయక చవితికి పండక్కి సంబంధం లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు పిండితో కానీ క్లేతో కానీ వినాయకుడినే చేస్తూ ఉంటది. తనకి అంత ఇష్టం వినాయకుడు అంటే. నేనేమో 3 గంటల నుంచి కష్టపడుతుంటే మా పెద్దోడు ఒక 10 మినిట్స్ లో వినాయకుడిని రెడీ చేసేసిండు. చిటితల్లి కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్ గా వినాయకుడిని రెడీ చేసేసింది. మనం అనుకున్నట్టు రావాలి అని అంటే కొంచెం టైం పడుతుంది. మన చేతులతో మనం చేసుకొని ఆ వినాయకుడిని పూజిస్తే మనసుకి ఎంత తృప్తిగా అనిపిస్తది. బంకమట్టి కదా, చాలా వరకు క్రాక్స్ వచ్చేస్తున్నాయి. క్లే అయితే బాగుండేమో అనిపించింది. ఇంకా నేను ఇప్పటి నుంచి డిసైడ్ అయిపోయినా, ఇంట్లో ఓన్లీ బంకమట్టి వినాయకుడు నా చేతులతో చేసింది పెట్టుకొని పూజిద్దామని. ఏదో నాకు తోచినట్టు నేను చేస్తున్నా. దీంట్లో ఏమైనా తప్పులు ఉంటే నిజంగా సారీ. ఇంకా వినాయకుడు ఎట్లుండో మీరే చెప్పాలి మరి.